ప్రపంచ వాతావరణంపై WMO తాజా రిపోర్టు విడుదల చేసింది. ఆ రిపోర్టు ఆందోళన కలిగిస్తూ ఉంది. ఇప్పటికే ఎల్నినో ప్రభావంతో దేశంలో వరదలు, మరో ప్రాంతంలో తీవ్రమైన కరువు, ఇలా వ్యవసాయ రంగాన్ని కుదేలు చేసింది. సాధారణ ప్రజానీకం కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. కొన్ని రాష్ట్రాల్లో విపరీతమైన వరదలు, కొన్ని రాష్ట్రాల్లో విపరీతమైన కరువు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణనే మనం పరిశీలించినట్లయితే జూన్లో ఒక చినుకు వర్షం పడలేదు, జూలై మొత్తం వర్షాలే. ఆగస్టులో అసలు చినుకే లేదు, సెప్టెంబర్లో పర్వాలేదు, అక్టోబర్లో చినుకు లేదు, నవంబర్లో కొద్ది కొద్దిగా వర్షాలు పడుతూ ఉన్నాయి. అంటే వర్షం పడితే ఒకేసారి కుంభవృష్టిలాగా ఒక గంటలోనే తెలంగాణలో పడ్డట్టు 60 సెంటీమీటర్ల వర్షపాతం ఒక గంటలోనే నమోదు కావడం, అంత వాషౌట్ అయిపోవడం. వర్షం లేదంటే మరో 40 రోజులు 50 రోజులు చినుకు కూడా పడదు, విపరీతమైన ఎండలు. దీంతో వ్యవసాయం చేయడం సాధ్యం కావడం లేదు, పంటలు పండించడం సాధ్యం కాదు. దీంతో ఆహార భద్రత కూడా ముప్పు ఏర్పడే ప్రమాదం ఉందని WMO October రిపోర్ట్లో వెల్లడించింది. తాజాగా అందిన రిపోర్ట్ ప్రకారం 2024 ఏప్రిల్ వరకు ఎల్నినో ప్రభావం తీవ్రంగా ఉంటుందని కూడా ఆ సంస్థ హెచ్చరించింది. అంటే రబీ ఖరీఫ్ పంట ఎలాగూ ఎల్నినో దెబ్బకి నాశనం అయిపోయింది, ఇక రబీ పంట కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఖరీఫ్లో వచ్చే ఆహార ధాన్యాల ద్వారానే 60% ఆహార భద్రత చేకూరుతూ ఉంది, రబీలో మరో 40% వస్తుంది. అయితే రబీ కూడా దెబ్బతింటే రాబోయే రోజుల్లో ఆహార ధాన్యానికి తీవ్రమైన కొరత ఏర్పడే అవకాశం ఉందని కూడా WMO హెచ్చరించింది. ఇక WMO తాజా రిపోర్ట్లో ఏం తెలియజేస్తుందో మనం ఒకసారి చూద్దాం. The El Nino La Nino Southern Oscillation has a major influence on climate pattern in various parts of the world. ఈ ఎల్నినో లానినో అనేది దీని యొక్క సదరన్ ఆసిలేషన్ ప్రపంచంలోని అనేక దేశాలపై తీవ్రమైన ప్రభావాన్ని చూపే అవకాశం ఉందని కూడా ఆ సంస్థ తాజాగా ఇచ్చిన రిపోర్ట్లో తెలియజేసింది. This naturally occurring phenomenon involves influencing ocean temperatures in the central and eastern equatorial Pacific coupled with the changes in the atmosphere. సహజంగా సంభవించే ఇలాంటి విషయాలు మధ్య తూర్పు భూమధ్య రేఖ పసిఫిక్ సముద్ర ఉష్ణోగ్రతల్లో తీవ్రమైన హెచ్చుతగ్గులకు గురి చేస్తున్నారు. ఈ ఎల్నినో వాతావరణంలో కాలుష్యం పెరిగిపోవడం వల్ల టెంపరేచర్స్ ఎక్కువైపోతా ఉన్నాయి, ఇటు సముద్రం జలాల్లోనూ భూమి మీద. ఎప్పుడో 30 సంవత్సరాల కింద, 3 దశాబ్దాల కిందట క్యోటోలో జరిగిన పర్యావరణ సదస్సులో అప్పుడే శాస్త్రవేత్తలు హెచ్చరించారు, 2 డిగ్రీల టెంపరేచర్ పెరిగిపోతే వాతావరణంలో తీవ్రమైన మార్పులు వస్తాయంటే చాలామంది నిర్లక్ష్యం చేశారు.
ప్రపంచంలోనే అత్యధికంగా కార్బన్ డైఆక్సైడ్, మిథేన్ వాయువులు విడుదల చేస్తున్న అమెరికా, చైనా, ఆ తర్వాత స్థానంలో భారత్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పర్యావరణాన్ని కనుక మనం రక్షించుకోకపోతే రాబోయే 30 సంవత్సరాల్లో వ్యవసాయ రంగం అనేది ఉండకుండా పోతుంది. పంటలు పండించడం సాధ్యం కాదు. వర్షం పడితే ఒకేసారి 60 సెంటీమీటర్ల వర్షం ఒక గంటలో పడడం, 60 రోజులు ఒక చుక్క చినికే లేకపోవడం, విపరీతమైన ఎండలు రావడం, ఇలాంటి పరిస్థితుల్లో వ్యవసాయం సాధ్యం కాదని కూడా WMO హెచ్చరించింది. ఇక వాతావరణం మార్పులతో, విపరీతమైన మార్పులతో కూడి ఉంది. ఇలాంటి శాస్త్రీయ పురోగతి మరో 9 నెలల ముందుగానే అంచనా వేయడం జరిగింది. భారీ వర్షాలు, వరదలు, కరువు ఇలాంటి ప్రమాదాలు వచ్చే అవకాశం ఉందని కూడా WMO హెచ్చరించింది. El Nino conditions in the equatorial Pacific started emerging during the northern hemisphere spring of 2023 and developed rapidly during summer. ఇది ఇంకా తీవ్రమైన హెచ్చరికలు కూడా జారీ చేశారు. భూమధ్య రేఖ పసిఫిక్లో ఎల్నినో పరిస్థితులు 2023 ఉత్తరార్ధగోళం వసంతకాలంలో మొదలవడం ప్రారంభించాయి. ఇది వేసవి కాలం నాటికి మరింత పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడే పరిస్థితులు వేసవి కాలాన్ని తలపిస్తున్నాయి. మనం గత నెలలో చూసిన ఎండలు ఎలా ఉన్నాయి. ఈ నెలలో అదృష్టవశాత్తు కొద్దిగా ఈశాన్య ఋతుపవనాలకు తోడు అల్పపీడనం రావడంతో గడిచిన వారం రోజులుగా అక్కడక్కడ కొంచెం చిరుజల్లులు పడతా ఉన్నాయి. అవి రైతులకు పెద్దగా ఉపయోగపడే పరిస్థితి లేదని కూడా చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు. 2-3 సెంటీమీటర్లు, 4 సెంటీమీటర్ల వర్షపాతం పెద్దగా 40 రోజుల తర్వాత వచ్చిన వర్షాలు కనీసం 10 సెంటీమీటర్ల వర్షపాతం పడితే కనుక పరిస్థితులు అదుపులో రావు. అలాంటి పరిస్థితి లేదు. ఇక తాజా అంచనాల ప్రకారం సెప్టెంబర్ 2023 నాటికి ఒక మోస్తరు ఎల్నినో ప్రక్రియ వేసవికాలం నాటికి తీవ్రంగా మారే అవకాశం ఉందని కూడా WMO హెచ్చరించింది. అంటే రబీలో కూడా పరిస్థితులు ఆశాజనకంగా లేవు. ఏదో నవంబర్లో తుఫాను అల్పపీడనం వస్తే ఒక వర్షం పడడం తప్ప వాతావరణం అనుకూలించే పరిస్థితులు మాత్రం కనిపించలేదు. ఎల్నినో అంచనా వేసిన దాని ప్రకారం 90% గ్యారంటీగా అంచనాలు అందుకుంటూ ఉందని కూడా ఆ సంస్థ WMO హెచ్చరించింది. ఉత్తర అర్ధ గోళ శీతాకాలం అంతటా కొనసాగుతుందని కూడా ఈ ఎల్నినో ప్రభావం 90% కొనసాగుతుందని కూడా తెలియజేసింది. ఇక తటస్థంగా మారే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయని కూడా 10% మాత్రమే అవకాశాలు ఉన్నాయి ఈ ఎల్నినో తటస్థంగా మారడానికి. 2023 చివరి వరకు, 2024 మొదటి త్రైమాసికం వరకు, అంటే మార్చి చివరి వరకు, ఇంకా తర్వాత ఏప్రిల్ మే నెలల్లో సహజంగా 2-3 సెంటీమీటర్ల వర్షపాతం సహజంగా ఆ ఎండలకి పడుతూ ఉంటుంది. అయితే రబీ సీజన్ కూడా ఎల్నినో బారిన పడి నాశనం అయిపోయే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రాజెక్టులో నీరు లేదు. భారతదేశంలోనే మనం చూసుకుంటే హిమాచల్ ప్రదేశ్, ఆ ప్రాంతంలోనే విపరీతమైన వరదలు, ఆ పక్కనే ఉన్న బీహార్లోనే కరువు, తెలంగాణలో ఖమ్మంలో విపరీతమైన ఒకే రోజు 60 సెంటీమీటర్ల వర్షపాతం, ఉత్తర తెలంగాణలో కరువు, ఆంధ్రప్రదేశ్లో అసలు వర్షాలే లేవు. జూలైలో విపరీతమైన వానలు, ఆగస్టులో 30 రోజులు అసలు చినుకే పడలేదు. ఇలాంటి పరిస్థితులు ఇంకా తీవ్రమయ్యే అవకాశాలు ఉన్నాయి. 2024 అంటే నెక్స్ట్ ఇయర్ మొదటి త్రైమాసికం వరకు, మార్చి చివరి వరకు కూడా ఈ పరిస్థితులు ఉండే అవకాశం ఉంది. ఉష్ణోగ్రత కూడా తీవ్రంగా పెరిగే అవకాశం ఉందని కూడా హెచ్చరించింది. గత 124 సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా అక్టోబర్లో దాదాపుగా 85% లోటు వర్షపాతం నమోదు కావడం భారత వాతావరణ శాఖ ఆందోళన వ్యక్తం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తూర్పు మధ్య తూర్పు భూమధ్యక పసిఫిక్ సముద్రంలో ఉపరితల ఉష్ణోగ్రతలు 2023 సెప్టెంబర్లో ఎల్నినోకి అనుకూలంగా ఉన్నాయి, ఎల్నినో స్థాయికి ఉన్నాయట. చూడండి. ఇక తూర్పు భూమధ్య రేఖ పసిఫిక్ అంతటా కూడా ఉపరితల సముద్ర ఉష్ణోగ్రతలు సగటు కంటే కూడా ఎక్కువగా ఉన్నాయి. సముద్ర ఉష్ణోగ్రతలు పెరిగిపోవడం చాలా ఆందోళనకరం. భూమి మీద అటు సముద్రం మీద ఉష్ణోగ్రతలు పెరిగిపోయి ఈ ఎల్నినోకి అనుకూలంగా మారుతూ ఉన్నాయి. ఋతుపవనాలు రావాల్సిన సకాలంలో రావడం లేదు. ఇక విపరీతమైన వర్షాలు పడటానికి ఒకేసారి క్లౌడ్ బరస్ట్ అవుతా ఉంది. రాబోయే రోజుల్లో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందని కూడా WMO October రిపోర్టులో హెచ్చరించింది. ఇక తాజా అంచనాల ప్రకారం నవంబర్ 2023 నుంచి ఏప్రిల్ 2024 సమయంలో 90% El Nino effect అయ్యే అవకాశం ఉంది. ప్రపంచ దేశాలన్నీ జాగ్రత్తగా ఉండాలి. ఆహార కొరత తీవ్రంగా ఏర్పడే అవకాశం ఉంది. ఆహార పంటలు చేతికొచ్చే అవకాశం కూడా లేదని కూడా ఈ WMO తాజాగా రిపోర్ట్లో హెచ్చరించింది. 90% ఇది దీనికి సారూప్యత ఉంది. ఇది 90% ఈ రిపోర్ట్స్ దగ్గరగా వస్తున్నాయి ఇప్పుడు దాకా ఈ సంవత్సరం అంచనా వేసిన దానికి. రాబోయే 4 నెలల్లో కూడా అలాగే వచ్చే అవకాశం ఉందని కూడా WMO హెచ్చరించింది. రాబోయే రోజుల్లో vatavaranam వ్యవసాయానికి అనుకూలంగా లేదు. ఇప్పటికే రైతులు తీవ్ర నష్టాల్లో ఉన్నారు. వర్షాలను నమ్ముకొని పంటలు వేస్తే పంటలు చేతికొచ్చే పరిస్థితులు లేవు. సాగునీటి సదుపాయం ఉండాలి. ప్రాజెక్టుల్లో కూడా నీరు వస్తాయన్న గ్యారంటీ లేదు. కాబట్టి రైతు సోదరులు ఇప్పటికే వ్యవసాయ రంగం తీవ్రమైన సంక్షోభంలో మరింత కూరుకుపోయే ప్రమాదం ఉందని కూడా నిపుణులు హెచ్చరిస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.